Vemulawada పట్టణంలోని రెండో బైపాస్ రోడ్లో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర vemulawada శాఖను ఏటీఎం మిషన్స్ సోమవారం ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఖాతాదారులకు మెరుగైన సేవలను అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి, కౌన్సిలర్ శ్రీనివాసరావుతో పాటు కాంగ్రెస్ నాయకులు, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
నమః పరమ శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవాస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ఉపస్థితాం హిరణ్యప్రాకారమాస్లాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం.
Vemulawada బ్రాంచ్ ఇక్కడ ఇక్కడ మన vemulawadaలో ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఈ ప్రతి సామాన్య వ్యక్తికి కూడా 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 చాలా ఆ, విధంగా ఆ, సహాయకారిగా ఉంటుంది. మనము హోమ్ లోన్లు కానీ, గోల్డ్ లోన్లు కానీ కానీ వ్యవసాయ లోన్లు కానీ, బిజినెస్ లోన్లు కానీ అతి తక్కువ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి తోటి ప్రజలకు సేవ చేయడం కోసం ఈరోజు మన vemulawadaలో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలందరికీ మా బ్యాంకుని ఆదరించగలని కోరుకుంటున్నాను.
Vemulawada పట్టణంలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సంబంధించిన ఒక బ్రాంచ్ నూతనంగా ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, ఖాతాదారులకు, బిజినెస్ మ్యాన్లకు, రైతులకు, చిరు వ్యాపారులకు, ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా మరో వాణిజ్య బ్యాంక్ vemulawada రావడం సంతోషదాయకం. మరి ఇక్కడ ఏజీఎం గారు, మేనేజర్ గారికి నేను నూతనంగా ఈ బ్యాంకును ఏర్పాటు చేసిన సందర్భంలో vemulawada పట్టణంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ పరిసరాల్లో చాలామంది చిరు వ్యాపారులు డైలీ వైజ్ ఇంట్రెస్ట్ తీసుకునేదో నడుపుకుంటున్న వారిని గుర్తించి మీకు మీరుగా అలాంటి వారికి సంబంధించి మీరు మరి ఆ పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఏ విధంగా డైలీ ఫైనాన్స్ తీసుకుంటున్న వారిని గుర్తించి వారికి మీ బ్యాంకు ద్వారా గిట్ట ఒకవేళ లోన్లు ఇప్పించినట్టయితే వారి కుటుంబాలను ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకు తక్కువ ఇంట్రెస్ట్తో మీరు ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్తారు. కాబట్టి అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత అంటే పేదలకు, చిరు వ్యాపారులకు. అంటే ఇప్పటికే ఆల్రెడీ బ్యాంకర్స్లు ఒక ఒక అపవాదం ఏముందంటే ఉన్నవాడికే లోన్లు ఇస్తున్నారని చెప్పండి ఒక భావన ఉంది. ఆ భావన చెరిపే విధంగా మీ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నిరుపేదలు కూడా గుర్తించండి. మేము కూడా ప్రభుత్వం ద్వారా ఎవరికైతే లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నో చేస్తున్నో వారిపైన మీరు లక్ష్యం పెట్టి మీరు ఈ మహారాష్ట్ర ఏదైతే మీరు ఆ ప్రాంతంలో కూడా బహుశా పేరెన్నిక గల బ్యాంకుగానే మహారాష్ట్రలో కూడా విన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ బ్యాంకులో కార్యకలాపాలు ఉండాలని చెప్పని మా వంతు సహకారం అంటే బ్యాంకు రన్ కావడానికి మరి మొదటి మొట్టమొదటి బ్యాంకు ఇక్కడ వస్తున్నప్పుడు ప్రభుత్వ పక్షాన్ని కూడా ఏదైనా ఖాతాలు ఇక్కడ అవసరం నేను కూడా పెద్దలతో మాట్లాడాక దానికి సంబంధించిన కూడా మేము సహకారాన్ని అందిస్తామని చెప్పని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకు బ్రాంచ్ను vemulawadaలో ప్రారంభం చేసిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ యాజమాన్యానికి కూడా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.